Eroje polala amavasya. ఈరోజు ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీకు ఉండే కష్టాలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. సహజంగా ఈ ప్రపంచం అనేది డబ్బు పైనే నడుస్తూ ఉంది. డబ్బు లేకపోతే మనిషి ఆనందంగా జీవించలేడు. సమాజంలో కీర్తి ప్రతిష్టను కూడా పొందలేడు. అలాంటి వారికి దిష్టి దోషాలు ఉంటే గనక అవి కూడా తొలగిపోయి ఆనందంగా జీవించాలి అంటే ఈరోజు చాలా శక్తివంతమైనటువంటి ఈ అమావాస్య రోజు ratri పన్నెండు గంటలలోపు uppu ఒక్క nimmakayatho ఈ పరిహారం చేయండి. ఇక మీ దరిద్రం అంతా పోయి ధనవంతులుగా మారుతారు. అమావాస్య అంటే శాస్త్రపరంగా ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉన్నటువంటిది. మరీ ముఖ్యంగా ఈ polala amavasya అంటే శ్రావణ అమావాస్యకి మరీ ఎక్కువ ప్రత్యేకత ఉంటుంది. ఈ అమావాస్య రోజు దాన ధర్మం, పితృతర్పణాలు చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాదు, ఈ అమావాస్య రోజు ఒక్క రూపాయి దానం చేసినా సరే కోటి రూపాయలు దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. గరికను ఈ అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకుంటే దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోతాయి. చాలామంది పదే పదే అనారోగ్య సమస్యలకు గురి అవుతూ ఉంటారు. అంతేకాదు, ఎంతో సంపాదించినా సరే డబ్బు అనేది చేతిలో మిగలక అష్టకష్టాలు పడుతూ ఉంటారు. అలా ఎందుకు జరుగుతుంది అంటే దుష్టశక్తి ప్రభావం వారిపై, వారి ఇంటిపై ఉండటం వల్ల ఆ విధంగా వారు చేసిన కష్టానికి ఫలితం అనేది ఉండకుండా పోతూ ఉంటుంది. మరి ఈ అమావాస్య రోజుల్లో చేసే చిన్న చిన్న పరిహారాల వల్ల ఆ సమస్యల నుండి బయటపడవచ్చు. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహం సులువుగా పొందవచ్చు. ఎంతో కష్టపడినా మీకు ఫలితం లేకపోయినా అనారోగ్య సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో కూడా రకరకాల సమస్యలు ఎదుర్కొంటే గనక ఈ పరిహారం చేయండి. సహజంగా uppu అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందులోనూ దొడ్డుప్పు అంటే మహాప్రీతికరం. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. ఎందుకంటే దొడ్డుప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే వచ్చింది. ఇక అమావాస్య అంటే లక్ష్మీదేవి అమావాస్య రోజుల్లో రాత్రి సమయాల్లో భూలోకానికి వస్తుంది అని శాస్త్రాలు చెబుతాయి. అందుకే ఈ పరిహారాన్ని సాయంత్రం ఏడు నుండి ratri పన్నెండు లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఆ సమయాల్లోనే జ్యేష్ఠాదేవిని బయటికి పంపించి లక్ష్మీదేవి ఆహ్వానించవచ్చు. మరి ఆ యొక్క పరిహారం ఏమిటో తెలుసుకుందాం. uppu అనేది ఎంతటి దుష్ట శక్తినైనా తరిమి కొట్టగల శక్తిని కలిగి ఉన్నటువంటిది. ఈ రాళ్ల ఉప్పుని అధికంగా ఎవరైతే వాడుతారో అలాంటి ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు అని, ఎలాంటి డబ్బుపరమైనటువంటి సమస్యలు రానే రావు అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, ఈ polala amavasya రోజున ఎవరైతే లక్ష్మీదేవిని ఇంటికి రావాలి అని కోరుకుంటారో అలాంటి వారు uppu nimmakayatho ఈ పరిహారాన్ని తప్పనిసరి చేయండి. ధనపరమైనటువంటి సమస్యలు తీరిపోయి లక్షలు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. కోటీశ్వరులు అవడానికి ఎన్నో రకాల దారులు అనేవి తెరుచుకుంటాయి. కోట్లు సంపాదించే బుద్ధి, బలం, జ్ఞానం తప్పనిసరి కలుగుతాయి. మనిషి కోట్లు సంపాదించాలి అంటే మంచి ఆలోచనలే కారణం. విజయం వైపు అడుగేస్తున్న సమయంలో అన్నీ కలిసి రావడమే లక్ష్మీదేవి కటాక్షం. మనం మట్టి పట్టినా కొన్నిసార్లు బంగారంగా మారుతుంది. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నట్టే. అలా మారాలి అంటే ఈరోజు చాలా శక్తివంతమైనటువంటి ఈ శ్రావణ మరియు polala amavasya రోజు సాయంత్రం ఏడు నుండి ratri పన్నెండు లోపు ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. అయితే ఈ పరిహారం ఏమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక అలానే ఒక మట్టి పాత్రను కానీ లేదా గాజు పాత్రను కానీ తీసుకోండి. అందులో మీ దోసిడితో రెండు దోసిళ్ళ దొడ్డుప్పుని వేయండి. అలా వేసి అందులో ఒక నిమ్మకాయను పెట్టండి. బాగా పండిన మంచి నిమ్మ పండుని పెట్టండి. కాయగా ఆకుపచ్చ రంగులో ఉండి మచ్చలు మరకలు ఉండేటటువంటి నిమ్మపండు కాకుండా మంచిగా పసుపు రంగులో ఉన్నటువంటి మచ్చలు లేని నిమ్మ పండుని ఆ ఉప్పులో ఉంచండి. తరువాత మీ ఇంట్లో శంకుమూల ఎక్కడైతే ఉందో ఆ ప్రదేశాన్ని చూసుకొని ఆ శంకుమూల దగ్గర నీటితో కొంచెం శుభ్రం చేయండి. అంటే కొన్ని నీళ్లను చల్లి తుడచండి. తర్వాత అక్కడ ఒక పద్మం ముగ్గుని వేయండి. పద్మం కానీ లేదా అష్టదళ పద్మాన్ని కానీ వేయండి. అలా వేసి అందులో పసుపు కుంకుమను నింపండి. అలా నింపాక ఆ uppu బౌల్ ఏదైతే ఉందో నిమ్మకాయతో సహా ఆ బౌల్ని ఆ ముగ్గులో ఉంచండి. అలా ఉంచడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే ఈశాన్యం దిక్కు అనేది లక్ష్మీదేవి, గణపతి, కుబేరస్వామికి చిహ్నంగా భావించబడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మూలలకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అందులో ఈశాన్యానికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. అది దేవతా స్థానంగా పరిగణించబడింది కాబట్టి ఆ దిక్కున ఈరోజు ఈ uppu బౌల్ని పెట్టడం వల్ల అఖండ శక్తి అనేది ఒకటి విడుదలవుతుంది. ఆ శక్తి వల్ల మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, చెడు దుష్టశక్తి ప్రభావం కావచ్చు, శనీశ్వరుని బాధలు కావచ్చు, ఖచ్చితంగా తొలగిపోతాయి. మనం ఇందులో వాడింది నిమ్మకాయ.
నిమ్మకాయ అనేది ఏ దుష్టశక్తిని ఇంట్లో నిలవనివ్వదు. uppu నిమ్మకాయ కలిస్తే మీ ఇంట్లో ఏ దుష్టశక్తి ప్రభావం ఒక్క క్షణం కూడా నిలవలేదు. ఇక ఇంట్లో నుండి అన్ని దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోతే లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలిగినట్టే. అమ్మవారు ఈరోజు మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకుని కూర్చున్నట్టే. కాబట్టి మీకు ఉండే ప్రతి సమస్య తీరాలి అంటే ఒక్క నిమ్మకాయ ఉప్పుతో ఈ పరిహారాన్ని చేయండి. అలా చేశాక ఆ uppu నిమ్మకాయను మీరు ఈరోజు రాత్రి మొత్తం అలానే వదిలేయండి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ uppu నిమ్మకాయతో సహా ఒక కవర్లో వేయండి. అలా వేసి ఎవ్వరు తొక్కని ఒక ప్రదేశంలో విసిరేయండి. ఇక ఈ polala amavasya అంటేనే ఎడ్లకు సంబంధించినటువంటిది. ఎడ్లు అనేవి దైవాంగికమైనటువంటివి. ఎద్దు శివుని వాహనం, ఆవు లక్ష్మీదేవి స్వరూపం. ఈరోజు ఎద్దుని కానీ ఆవుని కానీ పూజించినా చూసినా ఆహారంగా ఏదైనా తినిపించినా మీరు ఊహించని మంచి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈరోజు తప్పనిసరి ఎద్దు దగ్గరికి వెళ్ళి మూడు ప్రదక్షిణలను చేయండి. బెల్లంతో వండిన పరమాన్నం కానీ, బెల్లంతో చేసిన పాయసం కానీ, లేదా బెల్లం గోధుమ పిండి కలిపి చేసిన ముద్దను కానీ ఆవుకి తినిపించండి. ఇలా చేస్తే తప్పనిసరి మీ సమస్యలు తీరి ఈ సంవత్సరం మొత్తం డబ్బుకి ధనానికి లోటు లేకుండా జీవించగలుగుతారు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.